హలో అండి, welcome back to our channel Manchester Telugu Muchatlu. ముందుగా అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ అన్ని షార్ట్స్ అన్ని అయితే చూసేయొచ్చు. అండ్ ఈ రోజు వచ్చేసి నేనైతే ఇప్పుడు సమ్మర్ నడుస్తుంది కదా మనకు, సో మంచిగా మన లేడీస్ కి అండ్ జెంట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. మంచి ఫేస్ ప్యాక్ అయితే మీ ముందుకు వచ్చాను. అండ్ ఇప్పుడు మన సమ్మర్ లో తిరిగేదన్నా మన స్కిన్ వచ్చేసి బ్రైటింగ్ brightening లేకపోవడము, ట్యానింగ్ అవ్వడము, గ్లోనెస్ కోసము అని చాలా చాలా యూస్ చేస్తూ ఉంటాము brightening కోసం. సో నేనైతే ఈ రోజు, అండ్ ఇది ప్రమోషన్ అయితే కాదనమాట, నేను యూస్ చేస్తున్నా. సో అందుకు చెప్దామని, మంచి రిజల్ట్ అయితే వస్తుంది, మంచి brightening, స్మూత్నెస్ అండ్ చాలా గ్లోయింగ్ అయితే వస్తుంది అనమాట. ఇది డే బై డే యూస్ చేసుకోవచ్చు అండ్ డైలీ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈవినింగ్ టైంలో అయితే కొంచెం బాగుంటుంది అని అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే ఈవినింగ్ మనం ఫేస్ ప్యాక్ వేసుకొని మంచిగా పడుకుంటాం కాబట్టి రెస్ట్ ఉంటుంది అండ్ నెక్స్ట్ డేకి గ్లో అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బయోటిక్ బయోటిక్ వల్ల advanced ayurvedic, pure hundred percent ayurvedic అనమాట. సో నేను ఎక్కువ యూజ్ చేసేది ఆయుర్వేదిక్కే మాక్సిమం. నేను అవుట్ సైడ్ అయితే ఏ క్రీమ్స్ యూజ్ చేయను, నా స్కిన్ కి అన్ని అంత పడవు అనమాట. సో ఇది వచ్చేసి ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఫర్ ఆల్ స్కిన్ టైప్స్ ఇది ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనం only fruit fruit face pack అనమాట. దీంట్లో కూడా చాలా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీరు ఒకసారి అమెజాన్ యూకే అమెజాన్ లో కానీ ఫ్లిప్కార్ట్ లో కానీ షాప్స్ లో కూడా అడిగినా కూడా ఉంటాయి అనమాట. సో ఇది వచ్చేసి డీపిగ్మెంటేషన్ కోసము అండ్ tan removal కోసము, మంచి ఫేస్ ప్యాక్ కోసం అనమాట. ఈ మొత్తము ఈ brightening క్రీమ్ లో అయితే ఫేస్ ప్యాక్ లో అయితే ఉన్నాయి. సో నేనైతే లైవ్ రిజల్ట్ అయితే చూపిస్తాను, ఎందుకంటే నేను ఇది వన్ మంత్ నుంచి యూస్ చేస్తున్నా. సో వీక్లీ వన్సే వేసుకుంటా మాక్సిమం, ఎందుకు డైలీ అంత అంత brightening ఫేస్ అయితే నేను అవుట్ సైడ్కి వెళ్ళాను, ఇంట్లో ఉండే వాళ్ళమే కదా. సో నేనైతే కొంచెం ఎందుకో ట్యానింగ్ గా ఇక్కడ కొద్దిగా చలికి ఎందుకో నాకు అనిపించింది, కొంచెం డ్రై అయిపోవడము అట్లా ఇదిగా ఉంది నా ఫేస్. అందుకే నేనైతే ఇదైతే చూస్ చేసుకున్నా అమెజాన్ యూకే. ఇక్కడ నేను ఇక్కడ Manchester లో ఉన్నా కాబట్టి నేను అమెజాన్ యూకేలో ఫస్ట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి నైన్ పాయింట్ ఫిఫ్టీ పౌండ్స్ పడింది, అటో ఇటో థౌసండ్ రూపీస్ పడింది. మన సైడే బెటర్ అనమాట. Twenty fifty rupees twenty forty rupees లో అయితే అవైలబుల్ గా ఉంది అమెజాన్ లో అయితే. ఒకసారి దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఇచ్చేస్తాను. అండ్ లైవ్ రిజల్ట్ అయితే చూద్దాం ఎలా ఉందో, మీరే చూసి మీరు కూడా యూస్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. నేనైతే ఇదిగోండి ఇలా అయితే వస్తుంది మన బాక్స్ అయితే. సో ఇదైతే ఓపెన్ చేస్తే లోపల వచ్చేసి మనకు ఒక మంచిగా బాక్స్ మంచి నీట్ గా ప్యాక్ చేసి ఇచ్చారు. అండ్ నేను ఇక్కడ అండ్ దీంట్లో వచ్చేసి ఇది వచ్చేసి ఒక రకమైన ఏమంటారు pink, purple pink, light pink, light pink beetroot beetroot ఉంటుంది కదా, ఆ కలర్ లో ఉందన్నమాట ఇది. సో ఇదనమాట, ఇది ఇట్లా ఉంటది. అండ్ ముందుగా మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఫేస్ ని నీట్ గా క్లీన్ చేసుకోవాలి ఒక టవల్ తో. నేను వచ్చేసి ముందుగా అయితే నేను వాటర్ పెట్టేసుకున్నా ముందు రెడీగా నీట్ గా. చూద్దాం ఎలా వస్తుందో. ముందుగా అయితే ఫేస్ ని మనం అయితే క్లీన్ చేసుకోవాలి. మనం ఎలా ఉన్నా సరే మీరు, నేనైతే చూపిస్తున్నా ఎలా వస్తుందని, మీరైతే కొంచెం ఫేస్ వాష్ తో కానీ అండ్ ఏమైనా సోప్ తో మీరు యూస్ చేసుకుంటే సోప్ యూస్ చేసి ఫేస్ ని క్లీన్ చేసుకొని వచ్చి క్లీన్ అప్లై చేసుకోండి ఫేస్ ప్యాక్ ని అయితే. సో నేను ఇలా అయితే మంచిగా టవల్ తో యూస్ టవల్ తో క్లీన్ చేసుకున్నా, వెట్ టవల్ తో. సో ఇలా యూస్ సో ఇలాగా మనమంతా క్లీన్ చేసుకున్న తర్వాత మనమైతే కొంచెం డ్రై డ్రై అయిపోయిన తర్వాత డ్రై చేసుకోవాలి. కొంచెం డ్రై అయిన తర్వాత సో డ్రై అయిన తర్వాత ఇలా మొత్తం డ్రై అయిపోవాలి. మనం డ్రై అయిన తర్వాత మనమైతే బ్రష్ అయినా యూస్ చేసుకోవచ్చు, మన హ్యాండ్తో అయినా అప్లై చేసుకోవచ్చు మంచిగా. సో నేనైతే హ్యాండ్తోనే అప్లై చేస్తున్నా. ఈ డబ్బా ఎన్ని రోజులు వస్తుంది అని అయితే చెప్పలేము, కానీ మన చాలానే వస్తుంది క్వాంటిటీ అయితే. ఇది చిన్నగానే అనిపిస్తుంది కానీ క్వాంటిటీ అయితే చాలా వస్తుంది. అండ్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత చూపిస్తా. మొత్తం ఫేస్కి అండ్ నెక్కి కూడా చేసుకోండి, ఎందుకంటే face neck any time neck కూడా మనకు ఏ డ్రెస్ శారీస్ అలా వేసుకున్నా కూడా మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది. సో మన ఫేస్ నెక్ రెండు సేమ్గా ఉంటేనే మనకు లుక్ కూడా బాగుంటది దేనికైనా. సో నెక్కి అంతా అప్లై చేసేసుకోండి మంచిగా. ఇలా అయితే మొత్తం నేనైతే అప్లై చేసేసా. సో ఐస్ కింద కొంచెము అండ్ పైన అయితే లీవ్ చేసేసుకోండి, ఎందుకంటే కొంచెం యాక్చువల్గా కొద్దిగా నా స్కిన్కి అయితే కొంచెం లైట్గా చిమ చిమ అనే ఇదిగా ఉంటది, కొంచెం ఇదిగా. సో మీకైతే పడవచ్చు. నాకు కొంచెం నా స్కిన్ వచ్చేసి మరీ సెన్సిటివ్ కాదు, మరీ అని నేను నార్మల్గా డ్రై అట్లా అవ్వదు అనమాట. సో నాకైతే కొంచెం మనము మన ఫేస్కి ఎవరైనా బ్లీచ్ పట్టుంటారు కదా, అప్పుడు కొద్దిగా మనకి మండుతున్నట్టు అట్లా అనిపిస్తుంది, కానీ ఇది కొద్దిగా లైట్గా అనిపిస్తుంది, తర్వాత నార్మల్గా వెళ్ళిపోతుంది. సో అదనమాట. ఇలా అయితే నెక్ అంతా అప్లై చేసుకొని మనమైతే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. నేను టెన్ మినిట్స్ తర్వాత అయితే డ్రై అయ్యాక చూపిస్తా. నా ఫేస్ అయితే మొత్తం అయితే డ్రై అవుతుంది అనమాట. నేను ఇప్పటికి వేసి అయితే కరెక్ట్ టెన్ మినిట్స్ అయింది, ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాం, ఎందుకంటే ఇక్కడ కూలింగ్నెస్కి అయితే మనకి డ్రై తొందరగా అవ్వట్లేదు. అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ వస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ చూసారు కదా, మన నోస్ మీద అయితే ఎక్కువగా డస్ట్ ఎట్లా ఉండిపోతుంది కదా, కొంతమందికి బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అని ఉంటాయి. సో చూసారు కదా ఇక్కడ, సో ఇట్లా అయితే వచ్చేస్తుంది అనమాట అవుట్ సైడ్కే దీని ఎఫెక్ట్, ఈ క్రీమ్ ఎఫెక్ట్కి అయితే అట్లా వస్తుంది. ప్రతిసారి నేను ఇది వేసుకున్న ఈ ఫోర్ టైమ్స్ అయితే ఇట్లా వచ్చేస్తుంది మన నోస్కు. ఎక్కడైనా మనకు చెప్పారు కదా ఆల్రెడీ డీపిగ్మెంటేషన్స్ ఉంటే అవి కూడా పోతాయని. సో మనకి ఎక్కడైనా మచ్చలు ఉన్నా అవైతే దాంట్లో ఉండేదైతే డస్ట్ అంతా అవుట్ సైడ్కి అయితే వస్తుంది. అందుకు నాకు బాగా నచ్చింది, అందుకు నేనైతే ఈ వీడియో చేయాలనుకుంటున్నా చేయాలనుకున్నా. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, మనకి కొంచెం brightening లేదే, అయ్యో మనది గ్లోనెస్ గా ఉంది ఫేస్, బ్రైట్నెస్ గా ఉంది అనే వాళ్ళకైతే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి మీరైతే. అండ్ ఇంకో ఫైవ్ మినిట్స్ లో రిజల్ట్ అయితే చూద్దాం ఎలా ఉంటుందో. ఇదైతే మొత్తం అయితే డ్రై అయిపోయింది. నేనైతే ఎగ్జాక్ట్ గా ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఫిఫ్టీన్ మినిట్సే తీసుకున్నాను, ఎక్కువ టైం అయితే తీసుకోలేదు. సో ఇదైతే మొత్తం ఫుల్గా డ్రై అయిపోయింది, చూసారు కదా ఇదో అంతా. సో మనమైతే దీన్ని ఇప్పుడు వెట్ క్లాత్ అయితే మొత్తం క్లీన్ చేసుకోండి, లేదంటే మీరు వాష్ చేసుకొచ్చుకొని ఒక స్మూత్ క్లాత్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు క్లీన్ చేస్తున్నా.
ఫస్ట్ మనం వాటర్తో అయితే మంచిగా రబ్ చేసుకుంటే అయితే క్లీన్ కూడా చేసుకోవచ్చు. ఏమంటే నేనైతే లైవ్ రిజల్ట్ అన్నా కాబట్టి నేనైతే మామూలు నార్మల్ ఒక క్లాత్ పెట్టేసి నేనైతే క్లీన్ చేసుకుంటున్నా. అండ్ ఒకసారి ఇక్కడే క్లీన్ చేసి నేనైతే ఫేస్ క్లీన్ చేస్తా ఒక్క నిమిషం. నేనైతే ఇలా తుడుస్తూ నీట్గా క్లాత్తో మనకు నోస్ అన్నీ క్లీన్ చేస్తున్నా. మనం క్లీన్ చేసేటప్పుడు కూడా డ్రై, ఇదంతా ఫుల్గా డ్రై అయిపోయింది కదా, ఆ సౌండ్ అయితే కూడా వస్తుంది. సో ఇలా అనమాట మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. సో నేనైతే మొత్తం క్లీన్ చేసేసా ఫేస్ను. కొంచెం మనం ఆల్రెడీ నేను half and half wet cloth and half ఇట్లా డ్రై క్లాత్ ఉంది నాకు. సో నాకైతే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు మనం వచ్చేసి వెట్ క్లాత్తో కొంచెం వెట్ క్లాత్తో క్లీన్ చేసేసుకుంటే మనకు రిజల్ట్ అయితే అర్థమవుతుంది. ఫైనల్ రిజల్ట్ అయితే ఇదనమాట. సో నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా ఉందో ఒకసారి మీరు ట్రై చేయండి. ప్రోడక్ట్ని అయితే కొనుక్కొని ఒకసారి ట్రై చేయండి. ఈ సమ్మర్లో అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఫేస్ అయితే చాలా స్మూత్గా అండ్ చాలా ఫ్రెష్గా అండ్ మంచిగా అనిపిస్తుంది. చాలా అయితే చాలా బాగుంది ఫేస్ అయితే మంచిగా మీకే అర్థమవుతుంది స్టార్టింగ్ ఫేస్ ఎలా ఉంది. కానీ నేను అసలు యాక్చువల్గా నేనైతే ఫస్ట్ ఫేస్ వాష్తో కానీ అండ్ సోప్తో కానీ అయితే అస్సలు నేను ఫేస్ వాష్ చేయలేదు. సో నా ఫేస్ అయితే చాలా స్మూత్గా ఉంది, మీకే కనిపిస్తుంది స్మూత్నెస్, ఆ స్మూత్నెస్ అంతా. సో ఇదనమాట మన బయోటిక్ వాళ్ళ advanced ayurvedic fruit brightening face pack cream. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం ఇలాంటి క్రీమ్ అయితే నేను యూస్ చేస్తున్నాను. నిజంగా అయితే ఫస్ట్ టైం ఇలాంటి క్రీమ్ అయితే ఇంట్లో అయితే యూస్ చేయడం. నేనైతే ayurvedic మాక్సిమం ఇంట్లో ఉండే ప్రోడక్ట్స్ అయితే చాలా నేను చేస్తా, కానీ ట్యానింగ్ కోసము, brightening కోసము అన్ని ఇంట్లోనే చేసుకుంటా. ఏదైనా ఫంక్షన్ కూడా ఇంట్లోనే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకొని అవే చేస్తా, హోమ్ మేడ్గానే చేసుకుంటా, అన్ని హోమ్ మేడీస్లోనే. సో ఇదైతే మీకు ఎలా నచ్చింది, క్రీమ్ ఫేస్ ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా అయితే నా మాంచెస్టర్ ముచ్చట్ తెలుగు ముచ్చట్లను అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.